ఏమో నాకు నీకడికి పోయండి. ఇది
దగ్గరికి పోయి ఏం కాదు, ఇట్లా ఇట్లాను బాగా అయిపోయినా.
బాగా అయిపోయండి.
ఎట్లుందంటే నా పరిస్థితి కిట్టమ్మ లీల ఎంకమ్మ గోల ఇద్దరు పడ్డారు నా బాల.
ఎట్లా?
కిట్టమ్మ లీల ఎంకమ్మ గోల ఇద్దరు పడ్డారు నా బాల. గోపాల బాల. ఏయ్ కిట్టమ్మ లీల. ఏయ్ ఒకరన్నా వద్దండి, రెండు పక్కలు తిరిగిలాడుతా అంటే ఒక మగోడిని అక్క ఏమైనా పట్టించుకోండి.
అయ్యయ్యా, మాకే అట్లే ఉండాల్సింది.
ఎవరక్క?
నేను వచ్చిందేమే.
నీకు రాగిపిండి కోసం పో నువ్వు. పాపా ఇందాక చెప్పిన మీ అక్క ఈ పాపే కదా, నీ పాట నాట్యము నేను చూడలా కాబట్టి కాసు లేను.
ఏమండి? అవునండి. అవునులే,
మీ అక్క నువ్వు ఇద్దరు కలిసి పాట పాడేయండి, నీ అక్క లెక్క పెరికి పెరికిస్తా.
అలాగండి. ఏంది జోబీ పైన అండి.
యాడ పెరికేది?
కింద డైరీ జోబి ఉందిలే.
అవునండి,
మా అవ్వ ఏందో నాకు గోసి డైరీ తెచ్చిచ్చింది. దుడ్లన్నీ మోర్లన్నీ ఉన్నాయి.
మా అక్క చూసింటుంది అవన్నీ.
నువ్వు సీనియర్ మోస్ట్, నువ్వు చూడకుండా ఉంటావా? టాటూ వేయించిండే చూడు అమ్మ. సరే ఇద్దరు కలిసి ఒక పాట పాడే పాపా.
మా అలాగేనండి.
కను ఆహా కను ఈ వేళ చిలిపిగా నవ్వెను
మనసేదేదో వల పులరువెను చెలి నీ జంత నాకింత జాగేలని చెలి అందాల ఉయ్యాలవు మధుర శృంగార మందారమాల కదలిపోనివ్వుగా
మధుర మధుర శృంగార మందారమాల కదలి రావేల కల
కలసిపోనివ్వు గంధర్వ బాల
రంగు రంగుల బంగారు రంగు రంగుల బంగారు చిలక వలచి
నీ ముందు
కను ఈ వేళ
శరణ మందిర నాదాలలోన
శరణ కరలి
శరణ మందిర నాదాలలోన కదలి పోరివ్వు గంధర్వబాల. కదలి పోమని
పోనివ్వు సైకిళ్ళు వేసి, సరళి పోనివ్వు సైకిళ్ళు వేసి
వలసి నీ ముందు వాలిందిలే కలు నీ వేళ తిలక.
నువ్వు ముడ్డానిచ్చు.
లే ఒరే, నువ్వు వెలిగిస్తా సిగరెట్ కదా అంత బిల్డప్ చేసేకి పరకోచ పరకువా.
ఏమిద్దరు దగ్గరికి వచ్చినారా?
బాబు డబ్బులు ఇవ్వు.
ఓ ఈ డ్యాన్స్ కూడా అయిపోయినాము కదా. ఒకటో డ్యాన్స్ అయిపోయా, రెండో డ్యాన్స్ అయిపోయా.
అవును
దుడ్లంతా వానా కొడుకులే ఏరుకున్నారు.
లే
నేనున్నప్పుడన్నా చల్లకూడదా? టమాటాలు దుడ్లు గెలిపెడతా నిందంట.
డబ్బులు డబ్బులు
ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
ఇవ్వండి.
అబ్బాయి డబ్బులు ఇవ్వు.
ఓపిక ఓపిక. దా లాస్ట్ మీ చెల్లెలు ఒక పాట పాడింది, నువ్వు ఒక పాట పాడినావు, నేను ఒక పాట పాడేస్తా, ఆడేస్తే డబ్బులు ఇచ్చేస్తా.
అవును
అలాగే అండి.
నమ్మల్లా?
నా మీద నమ్మకం లేకుంటే మీ వాళ్ళు ఎవరైనా సాక్ష్యానికి పెట్టుకో.
అన్నయ్య
నా తమ్ముడు.
చెల్లెలా ఎందుకమ్మా బంగారు తల్లి?
రా అన్నయ్య. ఎట్లా
మీ అన్న,
అవును నా తమ్ముడు.
మా అక్క సొంత మా అక్క.
మీ అక్క, సొంతం మీ అక్క.
నా మరిది.
ఏ నీ ఎక్కడ నీ మామకు నాస్తాడు.
నీ అక్క. శబాష్ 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 శబాష్. ఏయ్ మీ పాపని డ్యాన్స్ ఆడేయమని లెక్కిస్తా.
అంటే మా పాప వచ్చేవి నీకు?
కో డాన్స్ అయిపోయి లెక్కిస్తారంట.
నమ్మల్లా?
డ్యాన్స్ ఆడే డబ్బులు ఇచ్చేస్తా.
సరే బాబు.
ఎట్లుండాల పాట పాడితే?
ఎట్లా?
నెల్లూరి నెరజానా మనసైనా చిన్నదానా మనసంతా నీ మీదనే జానా
అయ్యా.
మనసిచ్చి మాట్లాడవే.
ఆహా.
ఏయ్ నెల్లూరి నెరజాన మనసైనా చిన్నదానా, నెల్లూరి నెరజాన మనసైనా మనసంతా మీ మీదనే ఓ జానా మనసిచ్చి మాట్లాడవే, మనసంతా నీ మీద.
ఏయ్ కొత్తకోట సంతలోన కమ్మాలంగడి కాడ, కొత్తకోట సంతలోన కమ్మాలంగడి బా నీ మీద మనసాయనే ఓ జాన. మదనపల్లి సంతలోన మగ్గాలంగడి కాడ మనసిచ్చి మాట్లాడవే ఓ జాన నీ మీద. ఏ ఆడండి జోరుగా, డబ్బులు ఇచ్చేస్తా.
ఏ బాబు డబ్బులేవు. ఏ
పైసా పైసా దేరే.
డబ్బులేవు.
ఇచ్చేస్తా,
ఈ దుడ్డు పిలిచినా
ఇచ్చేస్తాను. ఎంతేళ్ళమ్మా
10,000.
ఇద్దరికి కలిపా?
అవును.
25,000.
ఈ ఈ దోషుడు పట్టు,
ఎలా?
డబ్బులకి మర్యాద నువ్వు కానీ పట్టుకో.
సరే బాబు.
బయట కొంగు వేసుకోండి, చిల్లర కాసులు పడిపోతుంది.
అంత పొడిసిల్లరేనా?
అందరూ నాకు.
ఇట్లా రెండు చేతులు ఒకటావు అట్లున్నాయి. ఎంతేళ్ళ? 10,000.
అవును బాబు.
అవును బాబు,
ఇద్దరు కండ్లు మూసుకోండి.
ఎలా?
Black money.
దిష్టి కాకుండా.
ఎట్లా అంత నల్లగా ఉంటుందా?
డబ్బులు ఏడ నల్లగా ఉండదు ఏడా, దాని పేరు బ్లాక్ మనీ.
ఎట్లప్పా దాన్ని ముట్టుకుండేది?
నువ్వు కండ్లు నువ్వు బాగా ముట్టుకుంటావు, నువ్వేంటికి ముట్టుకోవు. ఇద్దరు కండ్లు మూసుకోండి.
ఆ మూసుకున్నాం.
ఎంతెల్లా
10,000.
10,000.
లెక్కేసుకోండి. మీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క. అయ్యమ్మా
ఏ గబ్బులా బట్ట నీ నోట నా సారు, నీ ముక్కల నా సారు, నీ సొన నా సారు, ఎవరు చెప్పింది నీ పక్క నోటి నా సారు భయ్యా.
నా బట్ట డబ్బులు ఇస్తాను నేను, ఏమి లేదంటావు కదరా. రా లోపలికే.
ఏ రామశెల్లెలా ఏమని చెప్పింది?
ఏంకా?
పట్టు పడితే నీ ముక్కలు నా సాడు.
ఏమైనా ముంగిసి నోటికి నాస్తాడు వాళ్ళు పెట్టుకున్నావు 10 మనిషికి. లేపు.
చాలా చాలా చాలా.
నీ పక్కన 10 లక్షలుగా మార్చినావు, 10,000 ఎందుకు?
డబ్బులేమో ఉంది, యా బట్టల్లో ఉందో తెలియదు.
నువ్వు మంచిగా వస్తావా?
పని చేతుడా?
ఏమే
నేను ఒకరి సొమ్ము ముంచే రకం కాదు.
నిజమేలే
వాళ్ళిద్దరినీ కొంచెం పండుకోమను,
అయ్యా పండుకుంటే ఏమో చేద్దామంటారా?
ఎవర్రా
కాసులు ఎత్తుకొని వస్తాను.
ఆహా అయ్యా
కానీ మా పనికుదురు బండి.
ఎవర్రా ఎవర్రా ఎవర్రా?
అబ్బా
పోయిరా.
నీ కడుపు చల్లగా ఉంది.
ఆ, నా సూతికి ముందర పనులన్నీ ఊసిపోయిండు అప్ప.
నా పట్టు పోతు పడితే నీ ముక్కల నా సాడు.
ఓహో. అయ్య పోనీ ఉండక్క, ఎంత కాదన్నా మనకి డబ్బులు ఇచ్చేవాడు పెద్ద మనిషి.
లే.
ఎంత కాదన్నా నాకు సంబంధము.
తెలుసు.
ఓహో అట్లా.
టెంకాయల పండగ బట్టలు తెస్తాండ.
ఏ.
అయ్యా, ఈసారి ఇంటికి మర్చిపోతా, తెల్ల చీర తెల్ల జాకెట్.
ఏమైనా రేవకు నా మొగుడు ఉండాలి రప్ప.
నా బిడ్డ యాడున్న తెల్లగుండల్లా. నువ్వు దానికి తేరా.
నీకు కూడా తెలవా?
ఏం రేవుకు పోతాండమ్మా?
అది ఫ్యాషన్ కాదా?
ప్యాసన ఏం కాదడా.
ఆ, చెముకి.